Telangana రాష్ట్రంలో phone tapping వ్యవహారం తీవ్రంగా దుమారం రేపింది. తాజాగా ఈ కేసులో ప్రధాన నిందితుడు ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావుకు కేంద్రం షాక్ ఇచ్చింది. phone tapping case నిందితుల పాస్పోర్ట్లను సస్పెండ్ చేసింది. ప్రభాకర్ రావుతో పాటు శ్రావణ్ రావు పాస్పోర్టును కూడా కేంద్రం సస్పెండ్ చేసింది. ఈ నేపథ్యంలోనే ప్రభాకర్ రావు తరపు న్యాయవాదులు ఢిల్లీలో కేంద్ర హోం మంత్రిత్వ శాఖ వద్ద పిటిషన్ దాఖలు చేశారు. కీలక నిందితులు ప్రభాకర్ రావు, శ్రవణ్ రావుల పాస్పోర్ట్లను రద్దు చేయాలని పోలీసులు సిఫారసు చేశారు. ఇంటర్పోల్ ద్వారా ఇద్దరిని ఇండియాకి రప్పించేందుకు ప్రయత్నిస్తున్నారు. రెడ్ కార్నర్ నోటీసులు ఆలస్యం అవుతూ ఉండటం, ప్రభాకర్ రావు రాజకీయ శరణార్థిగా దరఖాస్తు చేసుకున్న నేపథ్యంలో ఇన్వెస్టిగేషన్ అధికారులు అప్రమత్తమయ్యారు. ఒకవేళ ప్రభాకర్ రావు దరఖాస్తుపై అమెరికా నుంచి ఏదైనా ప్రాసెస్ మొదలైతే కేసు తీవ్రత గురించి వెల్లడించేందుకు సిద్ధమవుతున్నారు. నిందితులిద్దరినీ వీలైనంత త్వరగా రప్పించేందుకు మార్గాలు వెతుకుతున్నారు. ఇందులో భాగంగా అమెరికా, ఇండియా మధ్య ఉన్న నేరస్తుల అప్పగింత ఒప్పందాన్ని ప్రయోగించనున్నట్లు తెలిసింది.